Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రూల్స్లో ఒక కీలకమైన మార్పును తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం 25/3/2025న CCS Pension Rules 2021, CCS Pension Rules 1972, Extraordinary Pension Rules 2023లలో మార్పులు చేస్తూ 1-6-1972 నుంచి అమలయ్యేలా కీలకమైన చట్టాన్ని ఆర్థిక బిల్లులలో భాగంగా ఆమోదింపజేసుకుని లోక్సభలో, రాజ్యసభలో ఇంట్రొడ్యూస్ చేయడానికి రెడీ అవుతుంది. మూడు కీలకమైన అంశాలు గుర్తుపెట్టుకుంటే, డేట్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్ 1-6-1972, ఫైనాన్స్ బిల్లులో సిసిఎస్ పెన్షన్ రూల్స్ని యాడ్ చేసి ఆమోదింపజేసుకున్నారు. పైగా కీలకమైన పెన్షన్ రూల్స్ని మార్చారు. ఇందులో కొన్ని కీలకమైన అంశాలను కేంద్ర ప్రభుత్వం ప్రస్తావించింది. ఏంటంటే, పెన్షనర్లని కేటగిరీలుగా విభజించే అధికారం మాకుంది. ఏ ఏ కేటగిరీలుగా విభజిస్తున్నాము అంటే, పాత పెన్షనర్లు, కొత్త పెన్షనర్లుగా పెన్షనర్లని విడగొడుతున్నాము. ఎవరు పాత పెన్షనరు, ఎవరు కొత్త పెన్షనరు అంటే, ఏదైనా ఒక వేతన సంఘం అపాయింట్ అయితే, ఉదాహరణకు ఎనిమిదవ వేతన సంఘం అపాయింట్ అయింది, అది 1-1-2026 నుంచి దాని సిఫార్సులు అమలు చేయాల్సి ఉంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు ఇక మీదట కేంద్రం చేసిన ఈ చట్టం ప్రకారం 1-1-2026 తరువాత కేంద్ర ప్రభుత్వంలో రిటైర్ అయిన వాళ్లకు మాత్రమే ఈ పెన్షన్ రూల్స్ వర్తిస్తాయి. అంటే పే కమిషన్, ఎనిమిదవ వేతన సంఘం చేసిన సిఫార్సులు 1-1-2026 తరువాత రిటైర్ అయిన వ్యక్తులకి మాత్రమే వర్తిస్తాయి. 1-1-2026 కంటే ముందు 24, 23, 2016, 2010 ఇట్లా పాత డేట్లతో రిటైర్ అయిన వాళ్ళ ఎవరికీ వేతన సంఘం సిఫార్సులు వర్తించవు. కేటగారికల్గా ఇందులో చెప్పారు. ఏమని అంటున్నారు అని అంటే, ఎందుకు ఇలా విభజించాల్సి వస్తుంది అని చెప్పటానికి కారణాలు కూడా వీళ్ళు చెప్పారు. ఏంటంటే అసలు వేతన సంఘం అమలు అనేది ఎప్పటి నుంచి జరగాలి? కట్ ఆఫ్ డేట్లు ఎప్పుడు? 1-1-1986, 1-1-1996, 1-1-2006, 1-1-2016, 1-1-2026. ఇలా వేతన సంఘం డేట్లు ఉన్నప్పుడు ముందు వాళ్ళకి పెన్షన్ పెంచాలన్న డిమాండ్ ఎందుకు వస్తుంది? ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి పెన్షన్ మార్చాలి అన్న రికమెండేషను ఎందుకు వస్తుంది? మూడో వేతన సవరణ సంఘం కానీ, నాలుగో వేతన సవరణ సంఘం కానీ, 5, 6 వేతన సంఘాలు కానీ ఈ అంశం మీద విస్తృతమైన చర్చ జరగాలని చెప్పినయి. మూడో వేతన సంఘం పాతోళ్ళకి కొత్తోళ్ళకి ఒకే పద్ధతి అనటం కరెక్ట్ కాదు అని చెప్పింది. నాలుగో వేతన సంఘం ఆ మాట చెబుతూనే లేదు లేదు పాతోళ్ళకు కూడా ఇద్దామని చెప్పింది. ఏడవ వేతన సంఘం ఎవరికైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి నియమించామో వాళ్ళు చాలా కేటగారికల్గా చెప్పారు, దీని మీద విస్తృతమైన చర్చ జరగాలి అని. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మేము పెన్షనర్లని రెండు భాగాలుగా విడగొట్టాము. అనేక రకాలైన పెన్షన్ అనామలీల మీద రకరకాలైన కోర్టులు రకరకాలైన తీర్పులు చెప్పినాయి. సుప్రీంకోర్టే ఒక కేసులో వేరే రకమైన తీర్పిచ్చింది, ఇంకొక కేసులో ఇంకొక రకమైన తీర్పిచ్చింది. నకారా కేసుని మేమే సుప్రీంకోర్టే ఇచ్చింది, కాదనటం లేదు. కానీ నకారా కేసులోని మౌలికమైన సూత్రాలని మేము ఏమీ మార్చటం లేదు. ఇట్లా సుప్రీంకోర్టులోని తీర్పులను ఉటంకిస్తూ మేము పాత పెన్షనర్లు ఎవరైతే వేతన సంఘం కంటే ముందు రిటైర్ అయ్యారో వాళ్ళకి ఈ వేతన సంఘాల సిఫార్సులు అమలు చేయటాన్ని ఇక మీదట చెయ్యము. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ఏమని? అదేంటి నాకంటే జూనియరు, అతను 2025లో రిటైర్ అవుతాడు, అతనికేమో 50,000 పెన్షన్ వస్తుంది, నాకేమో 30,000 పెన్షన్ వస్తుంది, ఇది కరెక్ట్ కాదు కదా, అతనికంటే నేను సీనియర్ని కదా అని చాలామంది భావిస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టంలో చెప్పిన రూల్స్ చెప్తున్నా నేను. ఇది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు 1970లోనో 60లోనో 80లోనో ఉద్యోగం చేసి 1990 నుంచో ఎప్పటి నుంచో మీరు రిటైర్ అయిపోయిన తర్వాత ఇప్పుడున్నప్పుడు పెన్షన్ అనేది డిఫర్డ్ వేజీ మేము ఒప్పుకుంటున్నాం. ఉదాహరణకు చెప్తున్నా, అర్థం కాని లైన్మెన్లో ఆర్ఎంలో ఉన్న 200 మనకు జీతం ఇవ్వాలి అనుకుంటే ప్రభుత్వం 150 రూపాయలే ఇస్తుంది. మనకు రూల్స్ ప్రకారం ఇవ్వాల్సినంత పెన్షన్ జీతం ఇవ్వరు. ఈ మిగతా తక్కువ ఇచ్చిన జీతాన్ని రిటైర్ అయిన తర్వాత మీరు రిటైర్ అయ్యేంత వరకు పెన్షన్ రూపంలో ఇస్తున్నారు. దాన్నే డిఫర్డ్ వేజ్ అంటాం. అంటే మనకు ఇప్పుడు ఇచ్చే పెన్షను ఏదో భిక్షం కాదు, మనకు ఇవ్వవలసిన జీతాన్ని అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తున్నారు. ఇది నేను చెప్పింది కాదు, pension is a deferred wage అని ఈ చట్టంలో కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అయితే మీరు 1970లోనో 1980లోనో 1990లోనో ఉద్యోగం చేసినప్పుడు అప్పుడు వచ్చిన డిఫర్డ్ వేజ్ అప్పుడు ఉన్న కాస్ట్ ఆఫ్ లివింగ్ని బట్టి మేము ఆల్రెడీ నీకు పెన్షన్ ఇస్తుంటే పెన్షన్ పెరుగుదల అంశం ఇంకొకటి కంటే నాకు తక్కువ, ఇంకొకటి కంటే నాకు ఎక్కువ అన్న అనామలీ అన్న అంశం ఎక్కడ రైజ్ అవుతుంది? కాబట్టి అనామలీ అన్న క్వశ్చన్ రాదు ఇందులోకి. మీరు పనిచేసిన కాలపు మీ సర్వీస్ కాలంలోని డిఫర్డ్ వేజ్ని మేము ఆల్రెడీ ఇస్తున్నాము పెన్షన్ రూపంలో, కాబట్టి దానికి పెరుగుదల ఉండాల్సిన అవసరం లేదు. అనేక వేతన సంఘాలు దీని మీద చర్చ జరగాలి అని అంటున్నాయి. దీనికి ఆర్టికల్ 14 ప్రకారం సమాన హక్కులని, ఆర్టికల్ 309 రాజ్యాంగంలోని ఆర్టికల్ 309 ప్రకారం వేతనాలు డిసైడ్ చేసేటప్పుడు, పెన్షన్ డిసైడ్ అయ్యేటప్పుడు, అలవెన్సులు డిసైడ్ అయ్యేటప్పుడు అన్యాయాలు జరగకూడదు, ఇటువంటివన్నీ ఏదో కోట్ చేస్తున్నారు. ఇవన్నీ కాదు, పెన్షను, వేతనాలు, వేతనాల అలవెన్సులు, ఇతర జీతభత్యాల లాంటివి డిసైడ్ చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఎక్స్పర్ట్ కమిటీ వేస్తుంది. ఈ ఎక్స్పర్ట్ కమిటీ చేసిన రికమెండేషన్ల ప్రకారం ఆ రికమెండేషన్లని ఏ తేదీ నుంచి అమలు చేయాలి అన్న దానికి ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది. ఆ కట్ ఆఫ్ డేట్ నుంచి ఇవ్వాలా లేదా పే కమిషన్ రికమెండేషన్స్ కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిన డేట్ ఇవ్వాలా అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాధికారానికి లోబడి మాత్రమే ఉంటుంది.
కాబట్టి ఏ తేదీ నుంచి ఆ రికమెండేషన్స్ని, వేతన సంఘం రికమెండేషన్స్ని అమలు చేయాలి, ఎవరికి అమలు చేయాలి, ఎవరికి ఇవ్వకూడదు అన్న అంశం మీద కేంద్ర ప్రభుత్వానికి పూర్తి అధికారాలు ఉన్నాయి. కాబట్టి ఇక మీదట పాత డేటులో రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ పెంచటం ఉండదు. వేతన సంఘం సిఫార్సులు అమలు చేసేటప్పుడు ఆ సిఫార్సులు డ్యూ డేట్ నుంచి ఇవ్వాలా లేదా శాంక్షన్ డేటా, ఇంకొక డేటా, ఇంకొక డేటా, ఏ డేట్ నుంచి ఇవ్వాలన్న సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానిదే అని చెబుతూ డేట్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఈ రూల్స్, పెన్షన్ సవరణ రూల్స్ ఇప్పుడు ఏదైతే 25/3/2025న లోక్సభలో ఈ బిల్లు పాస్ అయిందో ఆ బిల్లు యొక్క అమలు తేదీని 1-6-1972 నుంచి అమలయ్యేలా చేశారు. ఎందుకనంటే CCS pension rules 1972 వచ్చిన తేదీ నుంచి సంపూర్ణంగా, అంటే introduction of CCS pension rules ఎప్పటి నుంచి అయితే అయినాయో ఆ తేదీ నుంచి అమలు అయ్యేలా ఈ తేదీని సవరించారు. వేతన సంఘాల సిఫార్సులు ఉద్యోగి రిటైర్ అయిన తేదీ నుంచి కాకుండా, ఉద్యోగి ఏ డేటుతో రిటైర్ అయ్యాడు అనేది కాకుండా ఏ తేదీ నుంచి అమలు చేయాలి అన్న దానికే ప్రాధాన్యం. రికమెండేషన్ల సిఫార్సు తేదీన, ఆమోదించిన తేదీన, డ్యూ డేటా, ఈ మూడు డేట్లలో ఏది అనేది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. అంటే ఉదాహరణకి మీకు చెప్తున్నాను, 1-1-2006లో ఆరవ వేతన సంఘం ఇవ్వాలి డ్యూ డేట్. కానీ ఆ ఏర్పాటైందే జూన్ 2006లో ఏర్పాటైంది ఆరో వేతన సంఘం. సిఫార్సులు 2008లో ఇచ్చింది. సెప్టెంబర్ 2008 నుంచి ఆరో వేతన సంఘం సిఫార్సులు అమలైంది. వేతనాలు పే 1-1-2006 నుంచి అమలైన అలవెన్సుల లాంటివి 1/9/2008 నుంచి అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం లెటర్ ఇచ్చింది. అదేంటి ఇవన్నీ 1/1/2006 నుంచి అమలు చేయాలి కదా అన్న తర్వాత కొన్నిటికి ఆర్డర్ మార్చింది, కొన్నిటికి ఆర్డర్ మార్చలే. అట్లా అమలు తేదీన సిఫార్సు చేసిన డేటీనా అన్నది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇష్టమే. ఈ రూల్స్ని ఎప్పటికైనా అమెండ్ చేసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది.
పేమెంట్ ఆఫ్ అరియర్స్ ఆ 2005 నుంచో ఇంకొక తేదీ నుంచో ఇంకొక తేదీ నుంచి అని పాత తేదీ నుంచి అరియర్స్ ఇవ్వటం ఈ చట్టం ప్రకారం అస్సలు కుదరదు. కోర్టు తీర్పులు, రకరకాల కోర్టు తీర్పులు రకరకాల అమలు అయిన నేపథ్యంలో ఏ కోర్టు తీర్పు అమలు చేయాలి అన్న విషయంలో సందిగ్ధత లేకుండా, ఎటువంటి సందేహాలు రైజ్ కాకుండా ఇక మీదట ఈ పెన్షన్ రూల్స్ని వర్తింపజేసే అధికారం, మార్చే అధికారం, ఇంప్లిమెంట్ చేసే అధికారం పూర్తిగా కేంద్ర ప్రభుత్వానిదే. ఇది ఈ చట్టం చెబుతోంది. ఇప్పటికే 12 నిమిషాలు అయింది కాబట్టి ఈ చట్టం మీద విశ్లేషణ ఇంకో వీడియోలో పెట్టుకుందాం. ధన్యవాదాలు.